నేను దేశాయని, బళ్ళారి నుంచి, కర్ణాటక. లాస్ట్ ఒక మెడిటేషన్ వ్యక్తి sir, retired head master, three degrees చేసినారు సార్. వాళ్ళు సిన్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి liver infection, constipation, heart pain plus body pain sir. నేను ఊరికే వాళ్ళు మాట్లాడించకపోయినప్పుడు వాళ్ళకి ఇంటెన్షన్గా మేము ఇది ఇవ్వాలని పోలేదు సార్. చాలా రోజుల నుంచి ఒక స్కూల్ ఇన్స్పెక్షన్ పోయినట్టు మాట్లాడుతుంటే అప్పుడే వాళ్ళకి పోస్ట్ వచ్చింది సార్. ఒక అంటే దాదాపు ఒక నాలుగైదు ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ సార్. ఎవరు ఆయుర్వేదిక్ మాస్టర్ ఇస్తున్నప్పుడు అతను అట్లే మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా పెయిన్ అయింది దేశాయి, ఎనర్జీ లేదు అని చెప్తా. సరే అని అంత టాబ్లెట్ అని చూస్తే నాలుగు ఐదు వేలు ఎవ్రీ మంత్. వాళ్ళకి ప్రాబ్లం ఏంటి సార్, పొద్దున్న లేస్తే హార్ట్ కింద సివియర్ పెయిన్, ఒక పెద్ద వ్యక్తి ఏడ్చేటట్ల పెయిన్ ఉంది సార్. అంతా చెప్పినాక పది నిమిషాలు నేను క్యూర్ క్యూర్ సెల్ గురించి చెప్పి ఇది వాడండి సార్ అంటే వాళ్ళు పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ లేస్తారు సార్ మెడిటేషన్కి. ఇమ్మీడియట్లీ అంటే చాలా బిలీవ్ మా మీద, చాలా ఫ్యామిలీ అటాచ్మెంట్. నైట్ వేయించుకుని అదే ఎప్పుడు మా బ్యాగ్లో నా దగ్గర శాంపుల్ ఉంటుంది సార్, నేను తీసుకునేటప్పుడు ఎప్పుడు వెళ్తుంటే. సరే రాత్రి బ్రష్ చేసినారు, పొద్దున్న తీసుకున్నారు. నేను హరిలో బళ్ళారికి వచ్చి నేను ఉన్నాను. పొద్దున్నే ఇంకా వస్తున్నాను సార్, అది చెప్తున్నారు సార్. సార్ ఎవ్రీ డే నాకు పెయిన్ ఉంటుండే అన్నగారు, ఇప్పుడు అస్సలు పెయిన్ లేదండి. సరే సార్ ఇప్పుడు ఇప్పుడు చెప్పొద్దండి, ఒక పది కానీ అని చెప్తే ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఎంత అవుతుంది అని చెప్తే మీరు తీసుకోండి అన్న నేను చెప్తానంటే ఆ మధ్యలో చెప్పిన ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని అకౌంట్లో వేసి నాకు ఇమ్మీడియట్లీ పంపించాను అని చెప్పినారు సార్. నేను చాలా అయిపోయినాను. ఆఫ్టర్ టెన్ డేస్ కూడా is very happy, energy ఉంది. ఎప్పుడైనా కానీ మెడిటేషన్ చేస్తుంటే నాకు చాలా ఆయాసం వస్తుండే, నేను కింద పోతుండలేదు, ఇప్పుడు ఆరాం నాకే తెలియదు అని చెప్పినారు sir. This is one of the best result. Next మా స్టూడెంట్ సార్, వాళ్ళ మిస్సెస్ కి skin problem since two years నుంచి ప్రాబ్లం ఉంది. వాళ్ళకి ఇస్తే after ten days student missus చేసింది, సార్ చాలా బాగుంది సార్, టూ ఇయర్స్ నుంచి సఫర్ చేస్తున్నారు, నెక్స్ట్ పాకెట్ కావాలని. అంటే నేను ఎందుకు నెక్స్ట్ పాకెట్ అంటే నేను ట్వంటీ ఇయర్స్ ప్రోడక్ట్లు ఇస్తూ ఉంటే మాట ఆయుర్వేదిక్ కానీ అదే కానీ ఇస్తుంటే హర్బల్స్ ఫీడ్ మళ్ళా పోయి మేమే ఎంక్వైరీ చేసి ఇవ్వాల్సి ఉండే. కానీ this the one of the best product. After project close అయినప్పుడు ముంచునే ఇస్తున్నారు, అంటే ప్రోడక్ట్ అంత డిమాండ్ ఉంది, అమ్మట రిజల్ట్ ఉంది సార్. నెక్స్ట్ వచ్చి ఒక contractor sixty seven years sir, వాళ్ళ మదర్కి అంటే మదర్లో ఎంత ప్రాబ్లం ఉంటుందంటే రాత్రి లేసేటప్పుడు వాళ్ళ నిద్ర ప్రాబ్లమ్స్, వాళ్ళని లేపియల్లా, బాత్రూమ్ పిలుచుకొని పోవాలా. అతని వేరే వాళ్ళకి చెప్తుంటే విన్నారు సార్, ఫస్ట్ మీరు తీసుకోండి అని ఇంటికి పోయి ఇచ్చినాం సార్ ఆ తల్లికి. After twenty eight days sir అతను ఎంత హ్యాపీ అంటే వాళ్ళ తల్లి ఆమె కొద్దిగా లేచిపోయి బాత్రూమ్ పోతుంది సార్. అదే అపద్దు దావు దావులో ఓణి ఓణిలో సార్ పిల్లండి సార్ ఇది అట్లా కాదు, వాళ్ళ ఇంటికి పోదామంటే వాళ్ళు అన్ని ఇంకా నీ రీప్లేస్మెంట్ స్టాప్ చేసి దీన్ని వాడే స్టార్ట్ చేస్తున్నారు sir. Thank you so much sir.